నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకురావడం, తెలంగాణలో ప్రస్తుతం ఇరవై రెండు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అమలుపరిచి, దానిని కొనసాగిస్తున్న తీరు బాధాకరమని, సంవత్సరాల తరబడి రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని నమ్ముకొని దస్తావేజులు తయారు చేయడంతో పాటు, ప్రజలకు అనేక విధాలుగా సహాయపడుతున్న దస్తావేజు లేఖరులతో సహా, న్యాయవాదులు ఇతరులు రోడ్డుపై పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, కాబట్టి అటువంటి విధానాన్ని రద్దు చేయాలని మల్కాజ్గిరి డాక్యుమెంట్ రైటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి చేగుంట నరేష్ బాబు మల్కాజ్గిరి జిల్లా సబ్ రిజిస్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి అధ్యక్షులు ప్రసంగించారు. ఆర్టీఐ నైన్ న్యూస్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బ్యూరో రిపోర్టర్ మేడ మల్లేశం.
రద్దు చేసేంత వరకు కూడా పోరాటం ఆగదని కూడా ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం.
జై డిడబ్ల్యూ.
జై
దగ్గరకు రా. అందరికీ నమస్కారం. మేము మల్కాజ్గిరి డాక్యుమెంట్ రైటర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి ప్రధాన కార్యదర్శి నరేష్ బాబుని మాట్లాడుతున్నాను. నేడు రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో గతంలో ధరణి సిస్టమ్ వచ్చిన విధంగానే స్లాట్ విధానాన్ని మరోసారి కొనసాగించటము బాధాకరంగా అనిపిస్తుంది మాకు. అదే కాకుండా ఈ స్లాట్ విధానం వల్ల ఏళ్ల తరబడి రిజిస్ట్రేషన్ ఆఫీస్నే నమ్ముకొని బతుకుతున్న ప్రతి తెలంగాణ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ దస్తావేజు లేఖర్లు రోడ్డుపై వచ్చే దుస్థితి ఉందని తెలిసినా ప్రభుత్వం మొండి వైఖరిపై మేము నిరసన తెలియజేస్తున్నాం ఈరోజు. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క స్లాట్ విధానాన్ని రద్దు చేస్తూ పాత పద్ధతిని కొనసాగించాలని, లేని ఎడల మేము ధర్నాలకు కూడా దిగటానికి సిద్ధంగా ఉంటాము. ఇప్పటికే దస్తావేజు లేఖర్లు ఎక్కువైపోయి దస్తావేజులు తక్కువైపోయి హైడ్రా అని, ఎఫ్టిఎల్ అని ఇతరత్ర విషయాల వల్ల రిజిస్ట్రేషన్ కార్యాలయాలు బోసిపోయి ఉన్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి ఈ స్లాట్ విధానం అని చెప్పి తెచ్చి రెవెన్యూని పూర్తిగా పడివేయటమే కాకుండా ఇప్పటిదాకా రెవెన్యూని కవర్ చేయలేని దుస్థితి ఉన్న మొండి వైఖరి ఎందుకు అవలంబిస్తుందో, మరి ఎవరి కోసము ఈ స్లాట్ విధానాన్ని తెచ్చి ఎవరు జోబులు నింపుకోవాలనో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. కాబట్టి వెంటనే ఈ యొక్క స్లాట్ విధానాన్ని రద్దు చేయాలని ప్రతి తెలంగాణ డాక్యుమెంట్ రైటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫు నుంచి మల్కాజ్గిరి డాక్యుమెంట్ రైటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు పిలుపునిస్తున్నాము. జై డిడబ్ల్యూస్, జై డిడబ్ల్యూస్.
జై డిడబ్ల్యూ.